పాత్రికా సోదరులకు ఏమంటే ఈ యొక్క ఆర్టికల్ను జిల్లా టాప్గా రావాలండి నా యొక్క మనవి అండి. ఎందుకంటే అందరూ వీలైతే
సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఈ యొక్క బృహత్ కార్యాన్ని మన గౌరవనీయులు ఎంపీడీఓ సార్ గారు, మరి ఏఓ సారు, అదేవిధంగా ఏఈపిఆర్ గారు, అదేవిధంగా పివాడి గారు, ఏఈ విద్యుత్ శాఖ లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి. సిన్ సార్ లోపలికి రావాల్సిందిగా సార్కు సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో సార్కి thank you sir. మా యొక్క సన్మానాన్ని స్వీకరించినందుకు చాలా సంతోషం సార్. Thank you sir. అదేవిధంగా మీ యొక్క సంతోషాన్ని చప్పట్ల ద్వారా వ్యక్తపరిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. మరి ఇంత ఘనంగా జరుపుకుంటున్నా అంటే నిజంగా మా ఏ మండలంలో జరుగుతుందో లేదో బేతంచెర్ల మాత్రం చాలా ఘనంగా జరుగుతుంది సార్. అమ్మా అదే రాధా మేడం గారు ఐసిడిఎస్ సూపర్వైజర్ వారు రావాల్సింది. ఒకసారి కర్తాళ ధ్వనులతో మీ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేయాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి ఇప్పుడు మరి అన్నగారిని ఎంపీడీఓ సారు, మరి ఎంపీపీ సారు వాళ్ళు మరి సాదరంగా సత్కరిస్తున్నారు. మరి thank you అన్న, thank you very much. Okay, thank you. అది మీ యొక్క కర్తాళ గట్టిగా చప్పట్లు కొడితే ఆరోగ్యానికి కూడా మంచిదే. గట్టిగా ఒకసారి మీ ఆరోగ్యం కోసం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you అమ్మా. సత్కారాన్ని స్వీకరించి సంతోషదాయకం. ఒకసారి గట్టిగా మన ఆరోగ్యం కోసం. Okay, thank you, thank you sir, thank you very much. మరి ఒకసారి గట్టిగా అన్నకు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరం. గ్యార్లాండింగ్ చేస్తున్నారు ఎంపీపీ సార్ గారు. మరి ఒకసారి గట్టిగా కర్తాళ ధ్వనులతో thank you sir కూడా చేస్తున్నారు, చాలా సంతోషకరం. మన పని ఏమంటే మరి వాళ్ళని ఆనందపరుస్తాం. Thank you. తదుపరి మరి ఇంకా ఎవరైనా ఎంపీటీసీలు మిస్ అయింటే కూడా గుర్తు చేయాల్సిందిగా కోరుచున్నాము. చిరు సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాము.
ఏవో సార్ గారు, మరి ఎంపీడీఓ సార్ గారు, ఎంపీపీ గారు దీన్ని చేస్తున్నారు. మనము గట్టిగా కరతాళ ధ్వనులతో ఒకసారి thank you అన్న, thank you very much. తదుపరి మరి ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు వచ్చింది, మరి ఆమె స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you అమ్మా, thank you very much. అదేవిధంగా స్వచ్ఛందంగా వస్తున్నాను, చాలా సంతోషం. తదుపరి కే కొట్టాల ఎం పెండకల్ సర్పంచ్ గారు, సర్పంచ్ గారికి మరి
ఇది ఒక పండగ కనుక ఇక్కడ పార్టీలకు అతీతంగా చేయాలనే సదుద్దేశంతోనే మేము చేస్తున్నామండి. అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ప్రజలు, మండలాన్ని ముందు ఉంచాలనే సదుద్దేశంతో. Thank you
right sir, thank you, thank you.
అండి. మీరు ముందుకు వస్తే మిమ్మల్ని నేను ప్రతి ఒక్కరిని రండి రండి అని చెప్పడం సబబు. మీరు వస్తే మీరే చేయాలి, ఇది సత్కారం మీదే, నా పండగ కాదు, మన పండగ ఇది.
చేస్తున్నారు. ఈ ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. తదుపరి వేయించడం కూడా జరిగింది. అప్పుడు సిద్ధరాపురం రోడ్డు పోవాలంటే చాలా ఇబ్బంది పడే వాళ్ళము. ఇప్పుడు చిరు సత్కారం దృశ్యాలతో చేస్తున్నారు. మరి అదేవిధంగా బాగా చప్పట్లు కొట్టాలని మన స్వామి నాయక్ సార్ కూడా చెప్పినారు. అంటే అతని కోసమైనా మీరు ఒకసారి కొడితే బాగుంటుందని కోరుతున్నాను. Very much for your nice cooperation. తర్వాత తవిస్పండ్ సర్పంచ్ గారు మరి ఎంపీపీ సార్ సన్మానం చేస్తున్నారు. ఒకసారి మీ యొక్క కర్తల మారు మ్రోగేటట్లుగా గట్టిగా చప్పట్లు కొడుతూ మరి సార్కు ఉత్సాహాన్ని కలిగిస్తూ మరి ఇంకా ఈ యొక్క మండలాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆ శక్తిని ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి గట్టిగా కరతాళ ధ్వనులు అన్నదా భావించగా thank you sir, మీరు ఇది స్వీకరించినందుకు మాకు ఎంతో సంతోషకరం. Thank you very much sir. Sir sir అందుకు మరి ఎంపీడీఓ సార్ గారికి ఈ సర్టిఫికేట్ రావడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమం కూడా అక్కడ జరుగుతుంది. దాన్ని ముందుగానే మనము ఇక్కడ చేస్తున్నందుకు మరి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇటువంటి ఎంపీడీఓ సార్ ఉండడం మనకు సంతోషకరమని గట్టిగా ఎంపీడీఓ సార్ కావడం జరిగింది. అంటే ఎంపీడీఓకు నెక్స్ట్ సార్ ప్రమోషన్ ఇంకా ఎంపీడీఓనే, అంటే సార్కు త్వరగా ప్రమోషన్ కూడా రావాలని కోరుకుంటూ శీర్ష దాన్ని కూడా జిల్లా స్థాయి అవార్డు రావడం జరిగింది. కాబట్టి దానిని కూడా మరి ఏఓ సార్ గారికి ఇది మరి ఎంపీడీఓ సార్, ఎంపీపీ సార్ గారు సమర్పిస్తారు. చాలా సంతోషం సార్. ఈ కార్యక్రమానికి అతి ముఖ్య రథసారథి మన ఏఓ సార్ గారని మీకు తెలియ సార్ గారు కూడా మరి జిల్లా స్థాయిలో విశిష్ట స్వీకరించవలసిందిగా కోరుచు మరి భవిష్యత్తులో ఇంకా గొప్పగా మరి సేవలు అందించాలని, ఇంకా ఎన్నో రోడ్లు వేయించాలని కోరుకుంటున్నారు. గౌరవ ఎంపీడీఓ సార్ గారు మరి చేస్తున్నందుకు చాలా సంతోషం సార్. మీరు ఎంతో సేవలు ఇచ్చినందుకు కూడా గర్వపడుతున్నాము మేము ఒక మీతో పాటు పనిచేస్తున్నందుకు. Thank you sir, స్వీకరించినందుకు ధన్యవాదములు.
సార్. చాలా సార్ చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. ఏ దానికి ఏ సమావేశం విజయవంతం కావాలన్నా సార్ యొక్క కృషి చాలా అమోఘము. అలాగే ఈ యొక్క పాఠశాలలో ఉత్తీర్ణత శాతం ఈరోజు పెరిగిందంటే కూడా సార్ యొక్క కృషి అమోఘంగా ఉంటుంది. కాబట్టి వారి యొక్క సేవలను మనం.
27% పెరిగింది సార్. మనకు టాపర్స్ కూడా మంచిగానే వచ్చారు. 592 మండల్ టాపరు. మన దాంట్లో కూడా 577తో మన జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా 577తో కూడా మన పిల్లలు వచ్చారు సార్. ఎంజేపీ వాళ్ళు టాపర్లు ఉన్నారు. తర్వాత ఈ
100% రిజల్ట్ వచ్చేటట్టు చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. టార్గెట్ 100 మనది.
రైట్ సార్, thank you. మంచిగా సేవలు అందించినందుకు ఆమె కూడా సర్టిఫికేట్ మనకు జిల్లా స్థాయి నుంచి రావడం జరిగింది. దాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాను.
రావాలనే ఉద్దేశంతోనే మండలంలో ప్రతి డిపార్ట్మెంట్కు ఒకరికి ఇస్తున్నామండి. దయచేసి గమనించండి. మీరు ఎవరైతే ఉన్నారో మీ ఫోటోగ్రాఫ్స్ అవి వాళ్ళు తీసుకోండి, అది గుర్తు మెమరబుల్గా ఉంటాయి మీకు. అది ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
సో మరి చిన్న వయసులోనే మంచి మరి యొక్క అవకాశం పొందినారు. దీన్ని ఇంకా గొప్పగా తీసుకోవాల్సిందిగా భవిష్యత్తును మీలో కలిసిపోవాలని కోరుకుంటున్నా. మీలో కాదు, మనలో. Thank you. ఇంకోటి గ్యార్లాండ్ దండ, అది మీరు గుర్తు చేయాలి. ఒకటి మిస్ అయితే కూడా మనం గుర్తు చేసి ఇవ్వాలి. కర్తల ధ్వనులే, మీరేం మర్చిపోయినా పర్లేదు, నేను గుర్తు చేస్తూనే ఉంటాను. మరి వెలుగులు నింపుతున్నందుకు ఇస్తున్నారు. సార్ స్పీచ్ మిస్ అయినా సార్ ఎప్పుడో మనకు జిల్లా స్థాయిలో కూడా మన అద్భుతంగా మరి వెంకటేశ్వర్ల అన్నగారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అన్న కూడా మరి ఆ వయసులో ఆడమి సార్ కూడా చెప్తున్నారు. కాబట్టి స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. మరి 6 ఊర్ల sir, okay okay, thank you, thank you. 6 ఊర్ల సెక్రటరీ గారు, ఓహో అట్లా నాది దానికి అన్నగారు.
సర్టిఫికేట్తో సార్ ఎంపీడీఓ సార్ గారు మరి సన్మానిస్తున్నారు. Thank you sir, thank you very much. Sir గారు సన్మానం చేస్తున్నారు. సర్టిఫికేట్ను కూడా మరి అందజేయడము జరుగుతున్నది. Thank you one and all, thank you. తదుపరి జాబును ఇంకా గొప్పగా చేయాలని మనవి. Thank you అండి. సారు వెల్ఫేర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున మరి ఐడెంటిఫై చేసి గుర్తిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆమె ద్విగుణీకృత ఉత్సాహంతో ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి. ఆనందించండి, కరతాళధ్వనులతో వాళ్ళని సంతోషపరచండి చేస్తుంటారు. తర్వాత ఇక్కడ ఏ చిన్న ఇబ్బందులు జరిగినా మా ఉపాధ్యాయుల్ని మేము మహిళా పోలీసు ఉన్నారు కదా వాళ్ళని పిలుచుకుని సత్కారం డిపార్ట్మెంట్ తరఫున. Thank you అమ్మా. అదేవిధంగా విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ అయినటువంటి సత్కారము ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఇంకా ఎన్నో సర్టిఫికేట్లు పొందాలని.